బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీ రవి కొత్త సుశాంత్ గౌడ్ హాజరయ్యారు ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు శంకర్ గౌడ్ మల్లేష్ గౌడ్ వెంకటేశ్ రాజు గౌడ్ కృష్ణా గౌడ్ సంఘ సభ్యులు పాల్గొన్నారు నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నా ఈరోజు మూడు వందల డెబ్బై నాలుగవ రోజు వర్ధంతి సందర్భంగా మనం చెంగిచెల్లలో సర్దార్ సర్వై పాపన్నది విగ్రహం పెట్టుకోవడానికి పూజ్యులు పెద్దలు కిషోరాన్న రవి అన్న చంద్రాన్న వీళ్ళందరూ కలిసి పెట్టాలని నిర్ణయం చేసినారు ఈరోజు డెబ్బై నాలుగు మూడు వందల డెబ్బై నాలుగు స పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనము ఆయనకి అర్పించాము కావున ఆయన ఎన్నెన్నో పనులు చేశాడు పాపన్న పదహారు వందల యాభై కార్పొరేషన్ పరిధిలో చెనిచల జరుగుతున్న మూడు వందల డెబ్బై నాలుగవ సర్దార్ పాపన్న జయంతి ఉత్సవాలకు విచ్చేసిన రవాణ గారికి రగన గారికి మెడ్చల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సుశాంత్ గారికి ప్రశాంత్ గారికి మరియు చెనిగిల్ర గౌడ సంఘం ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ మీరు మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని జరుపుకోవడం చెనిచెల్ల చౌరసలో చాలా సంతోషకరమైన విషయం అన్నగారు ఇట్లా చెప్పారు తప్పకుండా విగ్రహానికి చెందరన్న కూడా మన మీరు చెప్పారు తప్పకుండా విగ్రహం పెట్టి మూడు వందల డెబ్బై ఐదు జయంతి వేడుకలని ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు నా సుశాంత్ అన్న ఒక రెండు విషయాలు మాట్లాడవలసి మన శ్రీ సర్దార్ సరావు మన చౌడు గారికి మన జన్మదిన సందర్భంగా మూడు వందల డెబ్బై నాలుగు జరుపుకుంటున్నాము అదేవిధంగా మన మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ ఎంత ఘనత సాధించుండో మన తెలంగాణలో కూడా ముస్లిం వ్యతిరేకంగా యుద్ధాన్ని లహించి గోలికొండ కోటను ప్లస్ అందరి స్వతంత్ర సమరదలకు నీటుగా పనిచేసి మన కౌండన్య కులానికి మన గౌడ సంఘానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించిన యుద్ధ వీరునికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్ జై గౌడన్న జై గౌడన్న జై గౌడన్న